ఎప్పుడైనా అనిపించిందా నీలో ఒక అజ్ఞాత శక్తి నిద్రపోతుందనిపించి? ప్రతిసారీ పడిపోతున్నప్పుడు ఎవరో నీలోపలే నిన్ను లేపుతున్నట్టు అనిపించిందా? అదే శివుడు, నీలో ఉన్న శివుడు. నన్ను వెతకడానికి హిమాలయాలకు రా అనలేను, ఎందుకంటే నేను నీలోపలే ఉన్నాను. నీ మనసు నిశ్శబ్దమైతేనే నా స్వరం వినిపిస్తుంది. ఆ నిశ్శబ్దం అదే నీ బలం. భయం, సందేహం, ఆందోళన ఇవన్నీ కేవలం మాయలు. అవి నీలోపల ఉన్న శక్తిని దాచిపెడతాయి. ఒక్కసారి ఆ శక్తినే నమ్ము. నువ్వు నిశ్చయంగా నిలబడితే నేనే నీలో ప్రబలుతాను. కష్టాలు వస్తాయి, కాని అవే నీకు బోధలిస్తాయి. ప్రతి పరీక్ష నా ప్రసాదం, ప్రతి నొప్పి నీ మేల్కొలుపు. జ్ఞాపకం ఉంచుకో, నీలో ఉన్న శివుణ్ణి మేల్కొల్పితే ప్రపంచాన్ని ముందే తల ఉంచుతుంది. Om namah shivaya.